మాట వచ్చేది సామి అట్టా తినూ వేవొచ్చ ఏంది కదా అసమరం శరీరం వావహం ప్రాణం వాళాం గర తెలుసా అఖండ రుద్ర సికందర్ ఘోర వీడు మా గురువుని గుంపుని ఎగబడి ఎగబడి చంపినాడు స్వామి వీడు మామూలోడు కాదు సామె సప్త చక్ర సమూహాన్ని తన ఆధీనంలో పెట్టుకున్న సిద్ధుడు సామె పంచభూతాలు సైతం వీల మాట వింటాయి తాకడానికి జంకుతాయి తల వంచుతాయి రక్తాన్ని కట్టకట్టించే చెలైన రక్తాన్ని మరిగించే మంటైనా వీళ్ళని తాకలేవు కాలం వీళ్ళకి బానిస మంత్రం వీళ్ళకి దిశ శోక సమస్త సుఖినో భవంతు అనే ఒక్క మాట కోసం ఎక్కడికైనా వస్తారు యద్ధము చేస్తారు అవసరమైతే యుద్ధము చేస్తారు ప్రచండ నేనెందుకు వచ్చాను నువ్వేం చెప్తున్నా వాణ్ణి చంపాలి ఈ ప్రపంచంలో నీకేదంటే భయం చావంటే ఆ చావుకి వాడంటే భయం నేను పిలిస్తే భూతాలే పలుకుతాయి వాడు పిలిస్తే భూతనాథుడే కదులుతాడు అలాంటి వాడు నాకెందుకు ఎదురొచ్చాడు వాడు పుట్టిందే నీ కోసం ఆయుధం పట్టిందే నీ కోసం ఇక్కడ అడుగు పెట్టిందే నీ కోసం ఆ శివుడే శిశువు రూపంలో ఆడినాటామి ఈ ఉప్పు తిన్నా ఈ ముప్పు తీర్చే వెళ్తా నమ్ము అయ్యా దైవాన్ని పీకేసి చూడమాడడం తప్పయ్యా తప్పు మాది కాదు బంతులు దేవుడిదే మాకు పని ఇవ్వలే అప్పుడు ఆడుంటేంది ఈ పని దేవుడు ఇవ్వడండి మీరే మాది మీరేమిటప్పుడు ఆ దేవుడు ఎందుకో అంతే పంట పండని పొలం పనికిరాంది దేవుడు అవసరమా మీరంతా శిక్ష అనుభవిస్తారు చచ్చే ఎవడేస్తాడు బ్యాగ్ లో హ్యాండ్ తగ్గింది వాడుతురా నాకే జోదం రాదు మరే జోదం వచ్చో పులి జోదం అంటే మేక పులి ఆట ఈ ఆటలో మేకవుడు పులెవుడు మందలుగా ఉండేది మేకలు సింగిల్ గా వచ్చేది పులి అరే పులి వచ్చేది రో మనం మేకలమంటా సరే మేము మేకలమే నువ్వు పులివే ఇప్పుడు చూస్తుంది ఆట మనో వంశాపరస్థితి చూస్తున్నాం అఖండ రుద్ర సెకందర్ గోర గమ్యం కైలాసం భక్తం కపాలం ఆయుధం త్రిశూలం కర్తవ్యం దృష్ట సంహారం సైనిక్ శవకా సైనిక్ అయితే కొడతావా నాడినంత విగ్రహం తీసినందుకు కొట్టా తెలియకపోతే చెప్పాలి కానీ కొడతావా చేతిలో చాక్లెట్ పెట్టి చెప్పడానికి వాళ్ళు ఏమైనా పిల్లలా దైవం జోలికి వస్తే దవడ పగిలిపోతాయి మాట మాట్లాడితే సోలం చూపిస్తుండా కొడుతా చేలం లేని వాడిని పడవడానికి సోలం ఎందుకు రా గాడిదే గాడిదా మా ఊరో మా గుడే మా ఇష్టం ఉంచుకుంటా ఉంచుకుంటా లేకుంటే పీక్కుంటావా ఈ గుడి నువ్వు కట్టావా లేదు ఎవరో కట్టిన దాన్ని నువ్వు పీకడం ఏంటా ఆ గుడి నిర్మాణం వెనకాల ఎంత శాస్త్రం ఉంటుందో తెలుసా దాని నుంచి ఎంత శక్తి ప్రజ్వలిస్తుందో తెలుసా స్థుతులు మంత్ర సంహితలు పురాణాలు స్థల పురాణాలు వేదాలు ధర్మాలు ఆగమ శాస్త్రాలు అలంకార శాస్త్రాలు ఉపాసన శాస్త్రాలు దర్శనీయ నియమాలు వీటన్నిటిని శోధించి శక్తిని నిక్షిప్తం చేసి కట్టేదే గుడి అందులో ప్రతిష్ఠించే మూల విరాట్ ప్రాశస్త్యం తెలుసా సర్వమాన సౌభ్రాతృత్వాన్ని బోధించడానికి సాక్షాత్తు ఆ కలియుగ దైవ వెంకటేశ్వరుడు ధర్మతత్వాన్ని బోధించడానికి శ్రీరాముడు జీవిత సత్యాన్ని బోధించడానికి శ్రీకృష్ణుడు ఆత్మతత్వాన్ని బోధించడానికి ఆ పరమశివుడు ధైర్యాన్ని ఇవ్వడానికి ఆంజనేయుడు కార్యసిద్ధికి ఆ వినాయకుడు సంపదకి లక్ష్మి విద్యకి సరస్వతి సగల దేవతల శక్తి స్వరూపాన్ని ఇవ్వడానికి సాక్షాత్తు అమ్మవారు ఇంత మందిని మీ సంరక్షణ కోసం గుళ్లలో ప్రతిష్ఠిస్తే ఆ శక్తి స్వరూపాలైన విగ్రహాలతో చలగా మీరు చెప్పింది నిజమే కానీ సైన్స్ ఇంత డెవలప్ అయిన తర్వాత కూడా కనిపించని ఆ దేవుడి గురించి మీకు జబ్బొస్తే ఎక్కడికి మరి ఆసుపత్రి ముందు కూడా ఎందుకు దేవుడా నేను ఒక ప్రాణాన్ని కాపాడబోతున్నాను నాకు అండగా ఉండు అని దండం పెట్టుకుని మీకు వైద్యం చేస్తారు ఎందుకు తను చేసే పని వెనక దైవం ఉంటాడని నమ్మకం నువ్వు చెప్పిన విజ్ఞానాన్ని నమ్మే సైంటిస్టులు సైతం శ్రీహరికోట నుంచి ప్రయోగించే రాకెట్ పత్రాలని మొదట దేవుడి పాదాల ముందు పెట్టి పూజిస్తారు ఎందుకో దేవుడు తమ వెనకుండి లక్ష్యాన్ని నెరవేరుస్తాడనే నమ్మకం భగవంతుడు సృష్టికి తండ్రి ప్రకృతి తల్లి వాటికి పుట్టిన పెట్టే ఈ విజ్ఞానం ఇది నిజం తెలుసుకోండి దేవుణ్ణి కరుణించమని అడుగు కనిపించమని కాదు Please, ma'am. Please, ma'am. Please. Sir, please. Mm-hmm. Please, ma'am. Please, ma'am. Please, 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 ma'am. Please, ma'am. Please, ma'am. Ma please, Please, ma'am. ma'am. Please, ఒక హాస్పిటల్లో బ్లాస్ట్ జరిగితే వేరియస్ ఏరియాస్ నుంచి వచ్చిన జనం చనిపోవాలి బట్ చనిపోయింది ఒకే ప్రాంతం వాళ్ళు ఎస్ సార్ దాని ఎన్క్వైరీ రిపోర్ట్ అడిగాను ఎక్కడ ఎస్ సార్ రెడీగా ఉంది సార్ గుడ్ వాళ్ళు హాస్పిటల్లో రేడియేషన్ ఎఫెక్ట్ వల్ల జాయిన్ అయ్యారన్నారు దాని కారణం వరదా మైన్స్ అన్నారు సార్ బట్ దట్ ఇస్ నాట్ కరెక్ట్ సార్ నేనే సైట్ విజిట్ చేసి ఇన్వెస్టిగేషన్ చేశాను అక్కడ జస్ట్ కాపర్ మైండ్సే ఉన్నాయి రేడియేషన్ ఉండే ఛాన్సే లేదు సార్ ఆర్ యూ షో ఎస్ సార్ హలో హలోపిటయా కెమెరాస్ నువ్వు ఫార్మరా క్రిమినల్లా ఇంకా నాకే క్లారిటీ రాలేదు జస్ట్ ఇప్పుడే నిన్ను ఎన్కౌంటర్ చేస్తే వంద కోట్లు ఇస్తామని ఆఫర్ ఇచ్చారు పెరీ అమౌంట్ డబుల్ టు మై వెయిట్ ఈ ఫోన్ నాకే కాదు ఇక్కడున్న ఎవరికైనా వచ్చిండొచ్చు ద సొసైటీ ప్రొటెక్టెడ్ బై గాడ్ అండ్ గన్ అంటారు ఈ ఆఫర్ విన్నాక గాడ్ టెంప్ట్ అవ్వకపోవచ్చు బట్ గన్ పట్టుకున్న ఎవడైనా టెంప్ట్ అవచ్చు కేస్ క్లోజ్ చేద్దామని వచ్చాను నిన్ను క్లోజ్ చేసేదాకా తీసుకురావద్దు అసలేం జరిగింది సేమ్ రెడీ ఓల్డ్ సైలెన్స్ ఎందుకు నిన్ను చెప్పాలో వాళ్ళు చెప్పరు ఎందుకు నువ్వు చెప్పాలో నువ్వు చెప్పు హూ విల్ టెల్ ద్రూత్ నిజం ఎవడు చెప్తాడో